సాక్షాత్ బ్రహ్మ స్వరూప వారి కంటే మరి లేదు దైవం. గురు కంటే మించిన దైవము లేదు. గురువు మనకు తోవ చూపిస్తున్నాడు, మన చిక్కులన్నీ దూరం చేపిస్తున్నాడు, తోవ సఫా చేపిస్తున్నాడు, కష్టాలు దుఃఖాలు లేని తోవ చూపిస్తున్నాడు, మనకు అర్కతు బరకతు అచ్చే తోవ చూపిస్తున్నాడు. కానీ ఆడు కంగాలయ్యే తోవ చూపియ్యడు గురు. గురువు మంచి బాటని చూపిస్తున్నాడు. అందుకు గురు సాక్షాత్ బ్రహ్మ స్వరూపం. బ్రహ్మదేవుని పని ఏమున్నది? పుట్టిస్తుడు. బ్రహ్మదేవుని పని పుట్టిస్తుడు. విష్ణుది పని పెంపకం చేసుడు. శివుని పని నష్టం చేసుడు. ఈ మూడు గుణాలు ఉన్నాయి. రజో తమ సత్వగుణం. అయితే రజోగుణం బ్రహ్మ, సతోగుణం విష్ణు, తమో గుణం శివుడు. అయితే ఇప్పుడు గురువులే మనకు జ్ఞానంది బీజం వేస్తున్నాడు. గురు ఏదైతే మనం మంత్రం ఇస్తున్నాడో ఆ జ్ఞానంది బీజం వేసిండు, నీకు జ్ఞానం బోధించిండు. నీవే బ్రహ్మ స్వరూపం, నీకంటే మిక్కిలి జగంలో ఎక్కడ ఏది లేదు అన్న మాట నీకు జ్ఞానంది బీజం పోసిండు. బీజం వేసిన మాత్రాన కాదు, దానికి మరి నీళ్ళు కావాలా, దానికి ఎండ కావాలా, గాలి కావాలా, అప్పుడు మొలక ఎత్తాల. అంటే బీజం ఇలా వేసిన మాత్రాన కాదు, దాన్ని పెంపకం చేయాలి కదా జ్ఞానం ద్వారా. ప్రాణం ఇచ్చిన మాత్రాన, అహం బ్రహ్మాస్మి అని మాట ఇచ్చిన మాత్రాన కాదు కదా. అవు, అహం బ్రహ్మాస్మి అని గురువు ఒక మాట ఇచ్చిండు. మాట చేసిన మాత్రానే దాన్ని ఎట్లా అవుతున్నది, అహం బ్రహ్మాస్మి ఎట్లా అవుతున్నది, దాన్ని తత్వమేమి, ఇవన్నీ అని తెలుసుకుంటా తెలుసుకుంటా దాన్ని పెంపకం చేస్తున్న జ్ఞానం. శివుడు లయం అంటే మన ఈ విషయాలు, వికారాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు ఇవన్నిటిని నష్టం చేయదు. అందుకు ఈ బ్రహ్మ స్వరూపం అంటే ముగ్గురు మూర్తులు మన జ్ఞానంలో వాళ్ళు తోడు కచ్చి మనకు అది విషయ వికారాలన్నీ దూరం చేసి మనకు ఆ రూపంగా మనకు చేస్తారు. మందిరాలలో దళము దేవతలు ఏమి పలకలేదు. మరి మందిరాలలో పోతున్నాం, అక్కడ ఏం మూర్తి ఏమన్నా పలుకుతున్నదే?
నా భక్తుడు వచ్చిండని అంటున్నది ఆ మూర్తి, నాకు ఇంత బంగారు ఇచ్చిండు, ఇంత చంద ఇచ్చిండు, ఇంత దానం ఇచ్చిండు అని అంటున్నది ఆ దేవుడు. ఇవన్నీ మూఢనమ్మకాలే భయ్ ఇవన్నీ. అంటే ఇవి రోజు ఇట్లా తిరుపతి కాడ చాలు ఎట్లా సందు లేదు, 5-5 కోట్ల రూపాయలు పడుతున్నాయి రోజు. ఎంత మూఢనమ్మకాలు అన్నది వీళ్ళకు. అదే ఒక గరీబోడికి ఒక 100 రూపాయలు ఇస్తాడా? మరి ఆడ లక్షలు పోస్తాం, పోయి ఆడ పోస్తున్నారు. ఇక బిచ్చగానికి ఒక 10 రూపాయలు ఇయ్యరు. సో ఎట్లా ఎట్లా అనాలి ఇక? కానీ అంత దిశంతా తప్పుతున్నది భయ్. ఆ దేవా దేవా అనుకుంటా లోకం అంతా ఆగమైపోయింది భయ్. అదే అందరు గుండ్లే కొట్టుకుంటుండే ఆడవాళ్ళ కాడికి. వాళ్ళు ఆడవాళ్ళ గుండ్లు ఎందుకు కొట్టుకుంటున్నారు అంటే వాళ్ళు ఎంటికలు ఏమో పిరం పోతున్నాయి. నిజంగా మొగోళ్ళ ఎంటికలు పనికి రావాళ్ళకు. ఆడవాళ్ళ ఎంటికలతోనే వాళ్ళు ఎన్నో అవి కిలోకు ఎంతో వేల కిలో పోతున్నాయి. మరి మన దగ్గర అక్కలు ఉన్నాయా? మన దగ్గర బుద్ధులు ఉన్నాయా? మొక్కినావు. అరే మొక్కినోడు వట్టాడు, మొక్కి పిచ్చుకున్నోడు వట్టాడు. మొక్కినోడు వట్టాడు, మొక్కి పిచ్చుకున్నోడు కూడా వట్టాడు. అన్నా కానీ లోకము అంత ఆగమైపోయింది భయ్. అరే, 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 ఏమో పైసలన్నీ నష్టం చేసుకుంటున్నారు భయ్. ఈడ ఇటేమో పిల్ల పిల్లకు నీళ్ళు తాగుతున్నారు, అటు నష్టం చేసుకుంటున్నారు. ఏం లాభం ఉన్నాయి? అలా కనిపిస్తే దేవునికి 1000 రూపాయలు ఇస్తే నాకు ఒక లక్ష ఇస్తలేమో అనుకుంటున్నాడు. తొండేమి ఇస్తే నీకు తొండేమని.
లక్ష ఇరవై ఒక ఎంటి కూడా ఇయ్యదు. గర్దన ఇయ్యదు.
అరే ఆ దేవుడు అబ్బా, అది పోని ఆ దేవుణ్ణి ఓడు తయారు చేసిండు అది చెప్పు. ఆ దేవుణ్ణి తిరుపతే కానీ అందరికంటే పెద్ద దేవుడు మన భారతదేశంలో తిరుపతి దేవుడు. ఆ దేవుణ్ణి ఓడు తయారు చేసిండు? మనిషేగా, మనిషే తయారు చేసిండు. ఈ మనిషేగా నేనే అనవు. నేను నువ్వు మనుషులమే, వీళ్ళే తయారు చేసి. మరి దేవుణ్ణి పుట్టించినోడు పెద్దగనా, దేవుడు పెద్దగనా?
పుట్టించినోడు వాడు ఈడు ఈడాడ పోయి మొక్కుతున్నాడు చూడు, ముక్కు రాసుకుంటున్నాడు.
మానవుడు.
ఈడే పుట్టించిండు వాడిని, ఈడే పుట్టించి ఆడ పోయి మొక్కులు రాసుకున్నాడు, ముక్కులు రాసుకుంటున్నాడు, నొసలు కొట్టుకుంటున్నాడు, ధనం ఇస్తున్నాడు, ఎంటికలు ఇస్తున్నాడు.
అన్నీ చేస్తారు కదా. అది
ఎంత పిసాయింది లోకము. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తే ఈ లోకం పాడవుతుంది, ఇట్లనే పాడవుతుంది అని సుధరాది నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లోకం సుధరాయి
అది అలవాటు అయిపోయింది.
అదే అట్లా కాదు కానీ కొంచెమన్నా విచారం చేయాలి కదా. మంచి అన్నప్పుడు మంచి మెదడెత్తి కాదా లేదా? మంచి 484 లక్షల జీవులలో మంచి అన్నిటికంటే మిక్కిలైన మంచి కదా. మరి మిక్కిలితనం నీకు ఆడున్నాయి మరి విచారం చేయాలా లేదా? మరి ఆ గోడల అవిటికంటే ఎటు కొట్టుకోటి అటు పోతాను.
చెయ్యం
నువ్వు మంచిగా మంచి అన్నప్పుడు మంచి విచారం కావాలా
చాలా
మరి? మరి ఆడ లక్షలు పోసిన దానికంటే ఇలా 1000 రూపాయలు ఒక గరీబోని లగ్గండి, గరీబోని దవాఖాన కొనవు, ఆయనకి రోగాలు నొప్పులు ఉంటాయని మంచిగా చెప్పి అది చేత కాదు, అవి కావు.
మంచిది. అది జరాలి.
ఏ ఇంకే నా విధంగా మంచిగా ఇంకే చేస్తే ఏం దొరుకుతాయి? ఆ దేవునికి చేస్తే దొరుకుతాయి, ఆ దేవుడు ఇస్తుంది. ఇట్లనేనట ఒక దొడ్డు ఉండే, దొడ్డి 100 ఫీట్లు ఉండే, 100 ఫీట్లు. అతొక్కడు ఇట్లనే మజాక్ మజాక్లా ఎక్కింది మీది, దాన్ని కంచె లేకుండా ఇట్లనే పట్టుకుంటా పట్టుకుంటా మీదికి ఎక్కింది. ఎక్కగా ఎక్కిండు, ఆడికెళ్ళి కింద చూస్తున్నారంటే అందరి చిన్న కానొస్తాయి 100 ఫీట్లు. ఆడను బట్టి నేను ఇట్టెట్లా ఎక్కినారా అని నాది నాకు అర్థం కాకలేదు. ఇట్టెట్లా ఎక్కినా అంత మించి ఇప్పుడు దిగాలంటే నాకు పానం ధరిస్తలేదు అనమాట. నేను సత్తాను బట్టి ఇక పానం నాకు ధరిస్తాను, కింద చూస్తే నాకు చక్కెర వస్తున్నాయి అనమాట. అది ఎట్లా ఎక్కడైతే కింద ఎట్లా చేయాలి లేదనమాట. ఆ దొడ్డి దేవరా నన్ను కాపాడు, నన్ను ఎట్లా చేసి దొడ్డి కింద దించు అని మొక్కా. ఆడ దేవరండి ఒకటి దేవరకు మొక్కా. మొక్కినప్పుడు కానీ అన్నా కొంచెం ధైర్యం వస్తాయి కొంచెం. అయితే అట్లా ఇట్లా చేసి చారణ దిగా బారణ ఉండియా. అది చారణ వచ్చినా బట్టి బారణ ఉన్నా బట్టి మరి ఆడికి సగం వచ్చా, అటు సగం ఇటు సగం అండి. అప్పుడు సగంకి వచ్చినప్పుడు ఏమంటున్నాడు, దేవా దేవా అని వచ్చా ఆడు ముందు ఏం మొక్కిండు, నేను కింద దించున్నాకి జావారా, నీకు 50 బామ్నోళ్ళకు భోజనం పెడతా అని మొక్కిండు.
అవు.
ముందు ముందు దొడ్డు మీదకి వెళ్ళి కింద దించు దేవా, నీకు 50 మందికి నేను బామ్నోళ్ళకు భోజనం పెడతా అని మొక్కిండు.
ముందు
ఆడికెళ్ళి చారణ మందం వచ్చింది. మరగా ఆటన మందం వచ్చింది సగం ఇక్కడ వచ్చినప్పుడు అప్పుడు ఏమంటున్నాడు, ఏ దేవాలయం అంటే 50 మంది బాగా అవుతారు, ఎక్కువ అవుతారు, అంటే 20 మందికి వస్తారంట. ఈ పిల్లల దమాలలో 50 మందికి మస్తు అయితే 20 మందికే పెడతారు. అంటే ఆడికి దిగా ఇక చాలా మంది ఉండే, చాలా మంది అప్పుడు ఆడబట్టి 20 మంది కూడా ఎక్కడ ఇద్దరికే పెడతారు. మన కింద దిగినాక ఏమంటున్నాడు, నేను ఇంత పెద్ద దొడ్డికి ఎప్పుడు ఎక్క ఇద్దరికి పోయినా పెట్ట.
ఓనకు లేదు ఇక.
గట్ల ఆ జావరం మొక్కిపిస్తున్న జావరం పట్టిదే, ఇటు మొక్కినోడు కూడా పట్టాడు. మనం అంటున్నాడు అరే అలా మొక్కినాము, అరే ఏం చేస్తాడు దేవుడు, ఏం చేస్తాడు చూడు మరి.
ఏంది ఏంది?
చూడాలని అంత తాగుతున్నాయా మన దగ్గర? ఉన్నాయా? చూడు ఏం చేస్తాడు. అరే మొక్కినా ఎంటికెళ్ళిస్తాను మొక్కినా, కొడుకు పుడితే అత్తాని మొక్కినా, నీ పేరు పెడతాను మొక్కినా, ఇవన్నీ మట్టి మాటలు ఇవన్నీ. అరే ఆడికి పోతున్న కొడుకు పట్టి పుట్టకపోతుండేనా? ఆ దేవుడు ఇచ్చిండా? మీదికెళ్ళి ఆడేసిండా? అరే అంతా కూడా తెలివి లేవు భయ్ లోకులకు, ఎట్లా నాకు అర్థం కాదండి. ఇంకా దేవా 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 అనుకుంటా పాడైతున్నాయి లోకులంతా. అందుకు ఇవన్నీ మూఢనమ్మకాలే. మూఢనమ్మకాల జగమున్నదా లేదా? అడిగాడ మొక్కినా అడిగి పోనే పడుతుంది, ఎంటికలు తీయనే పడుతుంది, ఎమ్లాలకు పోనే పడుతుంది, పోనే పడుతుంది. అరే ఇంటికాడ కూర్చుంటే ఇస్తే నీ 20,000 నీ బతుకుతాయి కదా. బతుకుతాయి. ఇంటికాడ తీస్తే 20,000 బతుకుతున్నా లేవా? మరి 20,000 నీవి బరకత్ పోయిందా ఉన్నదా?
మరి గట్లనే మన పైసలన్నీ గట్ల గంగలో కలుపుకున్నాం, ఇంకా మనం బాకీల పాలవుతున్నాం. అవును, అందుకు ఇవన్నీ వట్టి మాటలే ఇవన్నీ మూఢనమ్మకాలే. ఇవన్నీ ఎక్కడే దేవుడు లేడు. ఈ మొక్కింది కూడా వట్టోడే, మొక్కిపిస్తున్నోడు కూడా వట్టాడు అని అంటాం. అరే మొక్కినాము ఏమైతుంది మరి, నా సర్వనాశనం అయిపోతానేమో అనుకుంటున్నాడు. నేను ఆడ చచ్చిపోతాను, మా వాళ్ళందరూ ఆడ చచ్చిపోతానని భయంతో భయంగా చచ్చిపోతున్నా నేను. భయంగా చచ్చిపోతున్నాను కదా. మరి సావద్దుకు వచ్చినావు కదా, బతుకుతాను మరి. ఒకనాడు పోతందుకు వచ్చినావు, ఇంకా భయం ఎందుకు మరి? అంత గట్టితనమైనోడు ఏమన్నా సాధిస్తాడు. గురు జ్ఞానం అంటే అంత శోభన్నదా? అవు మంట తలుచుడు బొట్లు పెట్టుడు అట్లా అనుకుంటున్నారా? మూఢనమ్మకాలన్నీ దూరమైందే గురు జ్ఞానము. ఈ నా మీద ఇప్పటిదాకా ఓడన్న మాటలు మాట్లాడినా వాళ్ళ నోట నిన్నలా నిన్నలా మరి మరి మా మాటలనే మా పరకుంటే మా ముందట పెట్టు, మా మాటలు పరకైతే మా ముందట పెట్టాలి. అందుకు ఇవన్నీ మన చేత మనము ఖర్చుల పాలవుతున్నాం, బాకీల పాలవుతున్నాం, దుఃఖాల పాలవుతున్నాం. వాళ్ళు చేస్తున్నారు దుఃఖాలు మన చేత మనమే కదా. అవు అందుకు ప్రపంచం సౌరగా ఉంటే మనకు ఓడు అంటూ లేడు, ఓంది భయం లేదు. మాకైతే ఎవరిది భయం, ఆ దేవునికి కూడా భయపడము. అరే దేవుడు లేనే లేడు, ఏం భయం ఉన్నాయని మీకు భయం ఉన్నా? అరే దేవుడు లేడంటే ఏమవుతుంది, ఏం చేస్తాడు? అరే నన్ను చేయాలి ఏమన్నా చేసేస్తుంటాడు, నన్ను చేయాలి కదా నా అంటే ఆడు ఏం చేస్తాడు నన్ను అంటే దాన్ని మర్మం ఎప్పటిదాకా మనం తెలుసుకోలేము, అప్పటిదాకా మనలో గట్టితనం రాదు. మా మర్మం మేము తెలుసుకున్నాం, మాకెవరిది భయం లేదు. ఇంకా మర్మాలు తెలుసుకోలే కాబట్టి గద గద అనుకుంటున్నారు. అయ్యో ఏమవుతుందో, గుడికి పోకుంటే ఏమవుతుందో, పుచ్చకాడికి పోకుంటే ఏమవుతుందో, పుచ్చక బోనం వేయకుంటే ఏమవుతుందో, అన్ని భయం భయం.
మా అయితే మా అన్ని అవన్నీ ఇతర పెట్టినాం. మా ఆడోళ్ళు కూడా పొచ్చవది బోనం లేదు, పొచ్చ గుళ్ళకు కూడా వాళ్ళు అవి పెట్టినాం. మేము కూడా మా పిప్పుడుకుంటకు వచ్చి మా ఇంటికి వెళ్ళి తెచ్చింది. మా పెద్దల నుంచి వచ్చినాయి. పెరుగుల కాడ డోలాల కాడ దేంటికి వెళ్ళి తీస్తుండే. నేను మా ఇంటికి అన్నీ తీస్తున్నాయి. ఏమవుతున్నాయి ఇవన్నీ? మనం ఇవి పెట్టుకొని మనం సుఖంలో ఉన్న పానంని దుఃఖాల పాలు చేసుకుంటుంది, ఇంకేం కాదు. సుఖమున్న పానం దుఃఖాల పాలు చేసుకున్నాడు. వీడికెళ్ళి ఎమ్మెల్యే పోవాలా, ఇక 2 మీటర్ రోడ్లు చేసుకొని పోవాలా, 20,000 ఖర్చు చేసుకొని రావాలా. అదే 20,000 నీకు పనికి రావా? 5-6 నెలలు నీ ఘాతమవుతున్నాయి కదా. అందుకు ఇవన్నీ మనకు నెత్తిలో గుర్తుండిపోయినాయి. దేవుడు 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 అనుకుంటా ఇవన్నీ మన నెత్తి అంతా పాగాలు చేసి పారేసింది. మన తల్లిదండ్రులు మనకు మొక్కిచ్చిండు, మనం పెద్దగానే బాంబులు మొక్కిస్తున్నాను మనం. మందిరాలలో జడము దేవతలు ఏమీ పలకలేడు. మందిరాల దేవుళ్ళు ఏం పలికే వాళ్ళే కాదు, అలా బాణమే లేదు. ఆయన ఏం పలుకుతాడు, ఏం చూస్తాడు, ఏం మాట్లాడతాడు? ఇక ప్రాణం లేదంటే ఎట్లా? బాణోళ్ళు ప్రాణ ప్రతిష్టాలు చేస్తున్నారు కదా, బాణోళ్ళు ప్రాణాలు వస్తున్నాయి మూర్తులల్లా. 55,000 తీసుకుంటున్నారు చూడు. వాళ్ళు అంత గుమాయించి చంపుతున్నారు. మనము వాళ్ళకు గులాలు అయిపోయినాం మనం. అరే మూర్తిల పానం పోతుందా? అని అంటున్న మంత్రంతో పానం పోతాము, 50,000 కావాలంటారు వాళ్ళు. ఇస్తున్నారు, ఇస్తున్నారు. పాన ప్రతిష్ట పోయేతందుకు ఇస్తున్నారు కదా. మరి నిజమైన పానం పట్టదా? మాట్లాడదా? మాట్లాడుతుందా? అంతా కూడా తెలివిన వీళ్ళకు వాళ్ళు ఎట్లా చేస్తే అట్టని గుమాయించి కూడా వస్తున్నది.